అయితే మీకు ఆహ్, కాకరలో ఆహ్, ఎలాంటి ఇబ్బంది ఏర్పడింది?
ఆ,
పండు ఈ ఈగలు వచ్చేసి బాగా కుట్టేస్తాను సార్. ఇది పిందెలంతా కుట్టేసి చాలా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
దీనిలో అయితే ఆకర్ష్ CL పెట్టాలన్నారు. తిరగా మళ్ళీ అమెజాన్లో బుక్ చేసుకొని ఆకర్ష్ CL తెప్పించుకొని ఫిప్రోనిల్ ఒక eight M L to ten ten M L కలుపుకొని చుట్టూరున పోసినాము. బాగా రిజల్ట్ వచ్చింది, బాగా వచ్చింది.
ఆ! బాగా రిసర్చ్ బాగా వచ్చిందంట.
మా Innovative Farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము కొంగన్పల్లి ఆ, విలేజ్లో ఉన్నాము. మనతో పాటు బాబురెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ నాగరాజు గారు ఉన్నారు.
నాగరాజ్.
ఆ, నమస్కారం అండి బాబు గారు.
నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్కారం. మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారండి?
Fifteen ten to fifteen.
Ten to fifteen years చేస్తున్నాం సార్.
కాకర మీదనే ఎక్కువ చేస్తారండి మీరు?
ఇది ఫస్ట్ టైం సార్.
ఇది ఫస్ట్ టైం కాక మేమైతే ఫస్ట్ టమోటా
కాకర వేస్తానే ఫస్ట్, ఎక్కువ టమోటా వేస్తుంటారు.
అయితే మీకు ఆ, కాకరలో ఆ, ఎలాంటి ఇబ్బంది ఏర్పడింది?
ఆ,
పండు ఈ ఈగలు వచ్చేసి బాగా కుట్టేస్తాను సార్. ఇది పిందెలంతా కుట్టేసి చాలా డ్యామేజ్ అవుతుంది.
ఓకే. దా దానికి మీరు ఏ రకాల కెమికల్స్ వాడారండి నాగరాజు గారు?
మేము ఎక్కువ ల్యాండా స్ప్రే చేస్తున్నాం సార్. వీక్లీ కానీ ట్వైస్ కానీ చేస్తా, వీక్లీ టెన్ డేస్ వన్స్ అట్లా చేసుకుంటా ఉన్నాము. అయితే కూడా ఎక్కువ డ్యామేజ్ అవుతా ఉంది ఆ ఊజీల వల్ల.
ఎక్కువ
ఈ- ఈ- వారానికి ఒకసారి కొట్టేవారా?
వారానికి ఒకసారి ల్యాండా
ఎనిమిది రోజు ఎనిమిది రోజులు పది రోజులకు ఒకసారి కొడతా అంటే కూడా కంట్రోల్ అవుతూ ఉండలేదు.
ఫంగిసైడ్ ఏమన్నా స్ప్రే చేసినప్పుడు కానీ దాంట్లో మిక్స్ చేసుకొని స్ప్రే చేస్తూ ఉన్నాము.
మ్హూ.
అయితే కూడా ఎక్కువ డ్యామేజ్ అవుతా ఉన్నింది ఈ ఊజీ.
ఈ అంటే వారానికి మీరు రెండు సార్లు కొట్టే కొ- రెండు రెండు వార-
లేదు, వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేస్తాం.
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి కొడుతున్నారు.
ఉమ్.
దానికి ఎంత ఖర్చు వచ్చేదండి మీకు?
వారానికంటే అది ఆ, దీన్ని బట్టి అలైకస్ అని స్ప్రే చేస్తూ ఉంటాం. అది ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ కంటే ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ దాకా అవుతా ఉన్నింది.
Five hundred to thousand rupees అవుతుంది.
um, ఉమ్.
స్ప్రేయింగ్ చేసేదానికి వేరే ఏం ఖర్చు, లేబర్స్ మనం లేబర్
ఉమ్, అది లేబర్ ఛార్జు
లేబర్ ఛార్జెస్
ఛార్జ్
అదంతా ఎక్కువ.
ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఉమ్,
అంటే అంటే నె నెలకి వచ్చేసి ఒక ఐదు ఆరు వేలు వచ్చేదా?
ఒక ఐదు ఆరు వేలు అవుతుంది వారానికి.
ఉమ్, అవుతుంది.
ఒకసారి మందు కొట్టాలంటే వా ఐదు ఐదు ఆరు వేలు అవుతుంది.
అంటే ఓ నె నెలకి సుమారుగా ఎంత ఖర్చు పెట్టేవారండి మీరు?
నెలకి ఒక ట్వంటీ థౌసండ్ దీనికి అయిపోతుంది.
ఆహా.
అప్పుడు ఇది కంట్రోల్ కాకుండా ఈ పండు చాలా ప్రాబ్లం చేస్తాను.
ఆహాహా. అంటే ఇరవై వేలు ఖర్చు పెట్టినా కూడా పండుగ నుంచి మీకు ఎలాంటి
మా
ఉపశమనం లేదు
ఆ, ఉపశమనం
లేదు లేదు
లేదు.
కలగలేదు.
లేదు లేదు.
ఉమ్, అయితే మీరు మరి ఈ పండుగ నష్టం చూసి ఆకర్ష్ CL వాడాలని ఎలా తెలిసిందండి? ఎలా వాడాలని ఎప్పుడు నేర్చుకున్నారు?
ఇది యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఇట్లా మాకు ఆకర్ష్మి ఇది బాగా పనిచేస్తుంది పండుగకి అనేసి చేసిన చెప్పినారు.
ఉమ్.
వీడియోస్ చూస్తాం.
ఇంకొక తోట రైతులు వచ్చి ఈ ఆ, సీతాఫలం కానీ మ్యాంగోకి వాళ్ళు యూజ్ చేసినారు,
మా మా వాళ్ళు సీతాఫలంకి వాడినారు.
ఆహాహా.
వాళ్ళు సజెస్ట్ చేసినారు సార్, బ్రదర్ వాళ్ళు ఉంది
మా బ్రదర్ వాళ్ళు సీతాఫలం చేసినారు, మంచి రిజల్ట్ వచ్చింది అని
ఓకే.
అంతే.
చెప్పి మళ్ళీ దాన్ని మేమంతా చూసి దాన్ని తెప్పించుకున్నాం.
దాంతో మేము ఆకర్షమి యూజ్ చేస్తాం.
అది అది మీరు అక్కడ పొరపాటు పడ్డారు.
ఉహుం.
ఆకర్ష్ ఎంఈ అనేది ఏంటంటే పండ్లల్లో వచ్చే పండుగ గురికి మాత్రమే పనిచేస్తుంది.
ఓకే
మనం పెట్టింది ఏంటంటే తీగజాతి కూరగాయలు.
ఓకే.
తీగజాతి కూరగాయలకి ఆకర్ష్ CL అనే మందు ఉంది.
ఉమ్.
మళ్ళీ తర్వాత మీరు ఆకర్ష్ CL తెప్పించుకున్నారుగా మాతో మాట్లాడిన తర్వాత,
అవును అవునవును.
అవును,
దా అప్పుడు మీకు దా- దాని పనితనం ఎలా అనిపించింది?
ఆకర్ష్ CL అనేసి పెట్టాలి కాక కాకర చెట్టుకి. అవి అయితే మామ ఎంఈ వచ్చి మామిడి చెట్టు పనిచేస్తుంది. దీనిలో అయితే ఆకర్ష్ CL పెట్టాలన్నారు. తిరిగా మళ్ళీ అమెజాన్లో బుక్ చేసుకొని ఆకర్ష్ CL తెప్పించుకొని ఫిప్రోనిల్ ఒక eight M L to ten ten M L కలుపుకొని చుట్టూరున పోసినాము. బాగా రిజల్ట్ వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా రిజల్ట్స్ బాగా వచ్చిందంటారు. అయితే మీరు ఆ, ఎలా పెట్టారో మన తోటి రైతులకు చెప్పగలుగుతారండి? ఫిప్రోనిల్ పది ఎంఎల్ కలిపిన తర్వాత ఆ, చెట్టు మార్చి చెట్టు పెట్టారా, మీరు ఎలా పెట్టారో ఒకసారి చెప్తారా?
ఫుల్ రౌండ్ ఒకసారి ఒక తోట
ఫుల్ రౌండ్ చుట్టూ
రౌండ్ చుట్టూన ఒకసారి పెట్టినాము.
చుట్టూ కట్టి ఇది ఉన్నాయి కదా సార్ స్టిక్స్, ఆ
ఈ గొట్టం ఇక్కడ
కర్రలు ఉన్నాయి.
స్టిక్స్కి ఫుల్ రౌండ్ ఒకసారి అన్ని స్టిక్స్కి కొద్ది పూసినాము.
ఇక్కడ
మ్మ్.
మళ్ళీ మధ్యలో ఒక టెన్ లైన్స్కి లేదా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ లైన్స్కి ఒక్కొక్క లైన్
ఒక గొట్టం గొట్టంకి ఒకసారి గొట్టం మార్చి గొట్టంకి మొత్తం తోటంతా పెట్టినాము.
ఆల్టర్నేట్గా
మ్మ్.
ఫుల్గా కంట్రోల్ అయింది, బాగా కంప్లీట్ పోయినాయి ఇప్పుడు.
ఆ, ప- ఇప్పుడు పండుగ సమస్య మీకు ఉందంటారా?
లే లేదు లేదు తగ్గింది, బాగా తగ్గింది,
తగ్గింది తగ్గింది
తగ్గి తగ్గిందంటారా?
తగ్గింది.
తగ్గింది.
ఎ- ఎంత శాతం తగ్గి ఉంటుంది మీకు?
మాకైతే ఇప్పుడు కనిపించలేదు ఇప్పుడు తోటలో, ఇప్పటికేం లేదు.
ఇప్పుడైతే తోటలో ఏం కనిపిస్తా ఉండలేదు, చూడాలా నెక్స్ట్ మనం క్రాప్ హార్వెస్ట్ చేసినప్పుడు దాన్ని రిజల్ట్ మాకు ఐడియా వస్తుంది.
కరెక్ట్, ఐడియా వస్తుంది, కరెక్ట్. అయితే మీరు ఇంతకు ముందు ఏదైతే కెమికల్ స్ప్రే వాడేవారో అప్పుడు ఆ, పండుగ వల్ల నష్టం వల్ల ఎన్ని కాయలు మీరు ఎన్ని కిలోలు మీరు ఆ, పారేసేవాళ్ళు?
వేస్ట్ అయి ఉంటుందంటారా? దాదాపు ఇప్పుడు వరకు నాకైతే వన్ టు టూ టన్స్ పై ఉంటుందేమో అనిపిస్తుంది సార్, వేస్ట్ అయి ఉంటుంది మాకు.
వేస్ట్ ఏంటుంది
వేస్ట్ అయింది. అయితే
ఇప్పుడు టోటల్ ఇప్పుడు వరకు హార్వెస్టింగ్ అయితే మాది వన్ ఎకర్లో అరౌండ్ సెవెన్ టన్స్ అట్లా కోసింటాం, seven to eight tons.
Okay,
అదిగానే ఉండింటే ఇంకా ఒక టూ టన్స్ కలిపి వచ్చిండేదేమో అనిపిస్తుంది.
వచ్చింది.
అనిపిస్తుంది.
ఇప్పటి వరకు ఒక ఫైవ్ కటింగ్స్ అట్లా ఉంటుంది మంది,
ఓకే.
అట్లా మేము ఇంకా దాన్ని ఆ పండుకాయలంతా కట్ చేసి ఎత్తుకుపోయి వాటర్లో ఎత్తుకుపోయి వేసినాము.
అంత అంత వేస్ట్ అయి ఉంటుంది.
దాని నుండి మళ్ళీ తిరిగా ఉత్పత్తి అవుతాయి అనేసి వాటర్లో ఎత్తుకుపోయి వేసినాము.
మ్మ్హ్మ్.
అప్పటికే ఎక్కువ ఉన్నింది, కంట్రోల్ చేసే కాలేదు. మా తర్వాత ఇది CL పూసిన ఆకర్ష్ CL అప్లై చేసిన బాగా రిజల్ట్ వచ్చింది.
ఓకే. అయితే మనకి ఆకర్ష CL వాడిన తర్వాత మళ్ళీ కెమికల్ స్ప్రేస్ ఏమన్నా వాడారా మీరు?
ఇంకా లేదు సార్, అది పెట్టిన తర్వాత ఇంకా లే స్ప్రే చేయలేదు.
లేదు లేదు ఇంకా లేదు, పెట్టినాము. ఇంకా
వాడాల్సిన అవసరం రాలేదా?
అవసరం రా అవసరం అయితే ఉండదు అనుకుంటున్నాను సార్.
మాకు అది లేకపోతే ఇంక నెక్స్ట్ వేరే ఈ బ్లైట్కి దానికి ఫంగిసైడ్స్ కొట్టుకుంటే చాలు.
ఫంగిసైడ్స్ అట్లా స్ప్రే చేసుకుంటాం,
అంటే మీ పండుగకు మాత్రం మీరు
మా పండుగకి ఏం అవసరం లేదు,
పండుగకి ఏం అవసరం లేదు.
మీరు వాడలేదు.
లేదు
వాడలేదు, ఇంకా మేమేం వాడలేదు.
ఓకే.
అయితే ఈగైతే ఇప్పుడు ఏం కనిపించడం లేదు తోటలో, కాకపోతే చూస్తాం హార్వెస్ట్ చేసినప్పుడు
ఏ లేదు, మాకే అర్థమైంది ఇప్పుడు కమ్మి ఇప్పుడు ఈగ లేదు తోటలో, ఈగ పండుగ లేదు అంటే నెక్స్ట్ కాయ కోసేటప్పుడు వేస్టేజ్ తక్కువ పోతుంది అని
అయితే రిజల్ట్ బాగానే ఉంది, బాగుంది.
ఓకే, మీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది మాకే, అర్థమైంది.
ఓకే.
అయితే మీకు కెమికల్ స్ప్రేలు తగ్గించుకున్నారన్న కాన్ఫిడెన్స్ వచ్చింది.
కాన్ఫిడెన్స్ ఉంది. నెక్స్ట్ ఫ్యూచర్లో మాకు మామిడి చెట్లకి ఎక్కువ మీ- దాని మీద ఎక్కువ మాకు వాడాల్సి వస్తుంది.
మ్యాంగోకి ఇది
అయితే మా మామిడికి మీరు ఇప్పుడు ఆకర్ష ఏది వాడతారు?
ఆ- ఆకాష్ ఎంఈ ఎంఈ వాడతాం.
ఆకర్ష్ మీ మీ
అయితే తీగజాతి కూరగాయల్లో మీరు ఏం వాడతారు?
CL.
Akarsh
okay, మంచిదండి.
సరే,
Thank you,
okay, thank you.
thanks.
thank you sir.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovativefarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.